నాలుగు పిల్లలు మేకలు.
ఏం రేట్లు ఇవి?
నా ఏం రేటు చెప్తున్నా? రెండు పిల్లలు మేక.
అంటే అమ్మడాల మేకలా ఇవి? అమ్మడాల మేకలా? ఎట్లా చెప్పినా? ఒక మేక రెండు రెండు పిల్లలు.
ఏం రేటు చెప్తున్నా? ఏం రేటు చెప్తివా?
ఇదే ఇదే
యాదా
అమ్మడాల మేకలు ఎట్లా చెప్తున్నా?
అమ్మడాల మేకలే.
ఎంత రెండు ఎంత?
నువ్వు నీ రేట్ రే- నీ రేట్ చెప్పు. ఇది ఇది ఎంత రేటు, అది ఎంత రేటు చెప్పు అంతే.
చెప్పే రేటు, ఇచ్చే రేటు.
నీ రేట్ చెప్పు, నువ్వు నువ్వు చెప్పే రేటు.
రెండు మేకలు నాలుగు పిల్లలు వచ్చి నలభై ఆరు.
నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు చెప్పినావు. రెండు మే- పెద్ద సైజు మేకలు, నాలుగు పిల్లలు అని రెండు అమ్మడాలు అమ్మడాలు
అంటే ఇరవై మూడు వేలు ఒక కట్ట. రెండు రెండు మేకలు నాలుగు పిల్లలు నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు చెప్పినాడు.
అబ్బా.